అలాగే చేయాలి మేడం.
కానీ అప్డేట్ చేసినట్లేదు.
ఇది మాకు 4 రోజుల నుంచి రావడం లేదు మేడం. సూపర్వైజర్ మేడం మారారు.
ఆహా, అంటే మీరు పిల్లలు స్కూల్కి వస్తారు?
స్కూల్కి వస్తారు కదా మేడం. మేము ఏం నేర్పిస్తున్నాం అనేది వాళ్ళకి మాకు ప్రథమ వాళ్ళు పంపిస్తారు మేడం. మేము అది వాళ్ళకి పంపించేస్తాము. తర్వాత మేము ఇక్కడ నేర్పించింది పేరెంట్స్ని అడగమంటాం. వాళ్ళు అడుగుతారు, ఈరోజు ఏం రైమ్స్ పెట్టారని. మేము ఏదన్నా పూర్తిగా నేర్పించుంటాం కదా నెల మొత్తంలో, అలాంటిది పూర్తిగా వీడియో తీసి వాళ్ళకి షేర్ చేస్తాము. నెలలో ఒకసారి ఈసీసీ డే అని.
నెలలో అయితే వర్క్ చేయదండి, వీక్లీ చేస్తారు.
ఏంది మేడం?
ఇప్పుడు పేరెంట్స్కి అప్డేట్ చేయటం.
నెలకు ఒకసారి ఈసీసీ డే పెడతాం మేడం. స్కూల్లో మీటింగ్ చేస్తాం, పేరెంట్స్ మీటింగ్ జరుపుతాము. ఆ రోజు అందరినీ పేరెంట్స్ని పిలిపించి కూర్చోబెట్టి వీళ్ళ కాడ మేము ఏమేమి చేయించాము, ఆ ఫొటోస్ అవి ఉంటాయి కదా, ఆ బుక్స్ అవన్నీ చూపిస్తాం మేడం. అది మంత్లీ ఒకసారి ఈసీసీ డే కన్వర్స్ చేస్తాము. అది ఉంటుంది మేడం. కర్మ వాళ్ళది పైనుంచి వచ్చేది అది ప్రోగ్రాము, దాన్ని చేస్తాము. గ్రూప్ మేడం నుంచి సూపర్వైజర్కి వస్తుంది, సూపర్వైజర్ నుంచి టీచర్స్కి వస్తుంది. మేము వాళ్ళకి పేరెంట్స్ పెట్టి పిల్లలతో షేర్ చేస్తాము. ఇలా వచ్చాయి. అమ్మ చెప్పాలా? నేను అడిగినప్పుడు మీరు చెప్పాలా, ఓకేనా? అమ్మతో చిన్ని కోడి పిల్ల ఏం అడిగింది? అమ్మ, అమ్మ, ఈ రెక్కలతో నేను ఏం చేయాలి చెప్పండి. ఏం అడిగింది? ఈ రెక్కలతో నేను, గట్టిగా చెప్పాలా? ఈ రెక్కలతో నేనేం చేయాలి అమ్మ అని అడిగింది. అమ్మ తల్లి, పెద్ద కోడి పిల్ల, కోడి ఏం చెప్పింది? ఈ రెక్కల సహాయంతో మనం ఎగరాలమ్మా అని చెప్పింది. ఏం చెప్పింది? మనం ఎగరాలమ్మా అని చెప్పింది. తర్వాత కోడి, పెద్ద కోడి ఏం చేస్తుంది? కొన్ని గింజలు అరిసా. పెద్ద కోడి ఏం చేస్తుంది? కొన్ని గింజలు తింటూ ఉంది. గింజలు తింటుంటే చిన్ని కోడి పిల్ల చూసి, అమ్మ, అమ్మ, ఈ గింజల్ని ఏం చేయాలి అని అడిగింది. ఏం అడిగింది? ఏం చేయాలి అని అడిగింది. వెంటనే అమ్మ కోడి ఏం చెప్పింది? ఈ గింజల్ని మనం తినాలమ్మా అని చెప్పింది. ఏం చెప్పింది? మనం తినాలి అని చెప్పింది. తర్వాత చిన్ని కోడి పిల్ల ఆ గింజలు తిని హ్యాపీగా ఆడుకుంటుంది. అక్కడికి మరికొన్ని చిన్ని కోడి పిల్లలు వచ్చాయి. ఏమొచ్చాయి? నా సాయి చూడండి. మరి చిన్ని కోడి పిల్లలు వచ్చాయి. ఎన్ని వచ్చాయి? ఒక మూడు కోడి పిల్లలు వచ్చాయి. మళ్ళీ చిన్ని కోడి పిల్ల అమ్మని అడిగింది. ఏమని అడిగింది? అమ్మ, అమ్మ, వీటితో నేను ఏం చేయాలి అని అడిగింది. ఏం అడిగింది? ఏం చేయాలి అనింది. అమ్మ కూడా ఏమనింది? నాన్న, వీటితో ఆడుకోవాలి, నువ్వు వెళ్ళి ఆడుకో అని చెప్పింది. ఎవరు చెప్పింది? అమ్మ చెప్పింది. అమ్మ చెప్పింది. ఎవరికి చెప్పింది? చిన్ని కోడి పిల్లకి చెప్పింది. వెంటనే అవి ఆడుకునేదానికి వెళ్ళాయి. అక్కడ ఆడుకుంటున్నప్పుడు ఎవరు వచ్చారు?
గట్టి చెప్పండి, ఎవరు వచ్చారు? పిల్లి వచ్చింది. పిల్లి రాగానే అక్కడ ఉన్న కోడి పిల్లలన్నీ ఫ్రెండ్స్ వెళ్ళిపోయాయి. మరి చిన్ని కోడి పిల్ల అక్కడే ఉండిపోయింది. అప్పుడు ఏం చేసింది? ఈ అమ్మ చెప్పడానికి అక్కడ ఉందా? అమ్మ ఉందా అక్కడ? లేదు. అప్పుడు ఆ కోడి పిల్ల ఎవరిని అడిగింది? పిల్లిని అడిగింది. ఎవరిని అడిగింది? పిల్లిని అడిగింది. పిల్లి పిల్లి నేనేం చెయ్యాలి అని అడిగింది. అడిగిందా? నా సాయి చూడండి, అడిగిందా? అడగంగానే పిల్లి ఏమనింది? గమ్మున స్ట్రైట్ గా నిలబడు అనింది. ఏమనింది? నేరుగా నిలబడు అనింది. అప్పుడు అమ్మ నేను నీ మాట వినను, అమ్మ మాటే వింటానని తుర్రుమని పారిపోయింది. ఏమైంది? తుర్రుమని పారిపోయింది. ఎవరి మాట వినాలి మనము? గట్టి చెప్పండి. అమ్మ మాట మనం వినాలి. మనకి మొదటి దైవం ఎవరు? అమ్మ. గట్టి చెప్పండి, అమ్మ. అది మేడం స్టోరీ.
పిల్లి మాట ఏం నేర్చుకున్నారు స్కూల్లో?
చెప్పండి, ఏమేమో నేర్చుకున్నారు ఈ రోజా? చెప్పండి. రైట్ రైట్ గోవే.
టీచర్ మంచిగా చెప్పిస్తున్నారా? ఏం నేర్చుకున్నారు వాళ్ళు స్కూల్లో? పెయింటింగ్ ఏమైనా చేశారా?
పెయింటింగ్ చేయలేదు మేడం. కోడి పిల్లల కథ చెప్పాము నిన్న, తెలివైన కాకి కథ చెప్పాము. అంటే ఒక కథ ఒక రోజే వాళ్ళకి అర్థం కాదనమాట.
అవును.
మనం యాక్టింగ్ ద్వారా వాళ్ళకి పరిచయాలు, ఆ బొమ్మలు అయింది.
ఒక కథ చెప్తారా? ఏమనుకోకుండా.
చెప్తాను మేడం. ఏం పిల్ల వచ్చింది? కోడి పిల్ల. ఏం కోడి పిల్ల? అమ్మా అడిగాను మేడం, నిన్నే అడిగాను మేడం. నాన్న పిల్లి దగ్గర ఉండుంటే ఏమైంటది? పిల్లి ఏం చేస్తుంది? కోడి పిల్లని పిల్లి ఏం చేస్తుంది? గట్టి చెప్పండి. చెప్పు లాస్య, ఏం చేస్తుందా? చెప్పాలా? నిన్న మేడం వచ్చి.